హలో మా నమస్తే. ఇక కుంట దగ్గరకు వచ్చిందని ఈసారి ఇసురు వల తీసుకొని అయితే ఈ కుంట్లకైతే వచ్చిన చేపలు మొత్తం ఆగమాగమైతా ఉన్నాయి. బై మిస్టేక్ లో మనం తేవాల్సిన వల కాకుండా వేరే వల అయితే తీసుకొచ్చినాం. అందుకే మనకు బుడ్డ చేపలు అయితే పడుతున్నాయి. ఈసారికి బుడ్డ చేపలన్నీ తీసుకెళ్లి వేరే కుంటలను అయితే ఇస్తున్నాం. ఎందుకంటే మామ ఈసారి చేపలు అయితే అస్సలు పెరగలేవు చేప పిల్లలు వస్తే. అందుకే ఈ బంగారు తీగ పిల్లలు మిగతా వేరే వేరే పిల్లలు అన్ని తీసుకెళ్లి వేరే కుంటలు అయితే ఇస్తున్నాం. అందులో ఫుల్ వాటర్ అయితే ఉన్నాయి. ఇందులో అయితే మాక్సిమం అయితే చాలా వరకు అయితే తగ్గిపోయినాయి. ఇందులో చేపల పిల్ల కూడా బాగా బతకదన్నమాట. నాకు తెలిసిన వరకు అయితే ఇందులో వాటర్ ఉన్న చరిత్ర అయితే ఈ ఊరికైతే అస్సలు లేదు. అయితే ఈ సొల్లెందుకు కానీ ముందుకైతే పాయింట్ కి అయితే వెళ్ళిపోదాం. ప్రజెంట్ ఇప్పుడు టైం వచ్చేసి 10 చేంజ్ అయితే అవుతుంది. అయినా మనం వేస్తా ఉన్నాం, చేపలు అయితే అస్సలు అయితే పడతలేవు. ఇసురు వాళ్ళకైతే చేపలు అయితే పడలేవు కానీ మన కచరాలకైతే ఫుల్ అయితే చేపలు అయితే పడ్డాయి. దానికి సంబంధించిన వీడియో నెక్స్ట్ వీడియోలో అయితే రాబోతుంది. వీడియోలో ఏంటంటే మేమైతే చేపలు చిన్న చేపలు అయితే పట్టాం. చేపల్ని ఏం చేసాం అనేదే వీడియో. ఇంత చెప్పినా కాబట్టి ఒకసారి అలాగే మనం ముందుగా చెప్పింది ఒకటైతే ఇప్పుడు చూపించింది ఒకటి అనుకోకూడదు. ఇలానే మనం ప్లాన్ వేసుకొని వెళ్తే మనకైతే ఇలా అయితే బిస్కెట్ అయితే అయిపోయింది. అలాగే మీకు ఇంతవరకు వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్.